సత్యనారాయణస్వామి పాట. దేవాది దేవునకు శ్రీ సత్యదేవునకు జగమేలు స్వామికి మీరు జేజేలు పలుకరే, జయహారతులివ్వరే. దేవాది దేవునకు శ్రీ సత్యదేవునకు జగమేలు స్వామికి మీరు జేజేలు పలుకరే, జయహారతులివ్వరే. ప్రొద్దు ప్రొద్దున లేచి కల్లాపి చల్లి రంగవల్లులు వేసి మామిడి తోరణము కట్టి. ప్రొద్దు ప్రొద్దున లేచి కల్లాపి చల్లి రంగవల్లులు వేసి మామిడి తోరణము కట్టి. మల్లేలు పువ్వులు తెచ్చి మాలలు అల్లి మదిలోన స్వామిని తలచి చేతులెత్తి మ్రొక్కెదము వ్రతమును చేయుదుము. దేవాది దేవునకు శ్రీ సత్యదేవునకు జగమేలు స్వామికి మీరు జేజేలు పలుకరే, జయహారతులివ్వరే. పూలు పండ్లు నారికేలము తెచ్చి నైవేద్యము చేసి, పూలు పండ్లు నారికేలము తెచ్చి నైవేద్యము చేసి పంచామృత అభిషేకములు స్వామికి చేసి మాలలు వేసి, పంచామృత అభిషేకములు స్వామికి చేసి మాలలు వేసి దీపధూప నైవేద్యముతో అర్చనలు చేద్దాము, హారతులిద్దాము. దేవాది దేవునకు శ్రీ సత్యదేవునకు జగమేలు స్వామికి మీరు జేజేలు పలుకరే, జయహారతులివ్వరే, మంగళహారతులివ్వరే. మనసారా స్వామి వ్రతమును చేసిన చాలు శుభాలెన్నో కలుగును. మనసారా స్వామి వ్రతమును చేసిన చాలు శుభాలెన్నో కలుగును. ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తులతూగుతారు. నీవే దిక్కని నమ్మిన వారికి అండగా ఉండి కాపాడు స్వామి, ఆశీర్వదించు స్వామి. నీవే దిక్కని నమ్మిన వారికి అండగా ఉండి కాపాడు స్వామి, ఆశీర్వదించు స్వామి. దేవాది దేవునకు శ్రీ సత్యదేవునకు జగమేలు స్వామికి మీరు జేజేలు పలుకరే, జయహారతులివ్వరే, మంగళహారతులివ్వరే.